Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి జూలై 1వ తారీఖున ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ సంబంధించి మనకి ఒక యాప్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలండి. ఉదయం 6 నుంచి పింఛన్ డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. వాటికి సంబంధించి మొత్తం ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాప్ యొక్క లాగిన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, యాప్ యొక్క ఇంటర్ఫేస్ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జూలై 1న ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరుగుతుందండి పింఛన్ పంపిణీ అనేది. సో జూలై 1న శ్రీ నారా చంద్రబాబు నాయుడు కూడా పింఛన్ పంపిణీ చేస్తున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. సో యాప్ యొక్క లాగిన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం చూద్దాం, పదండి వెళ్దాం. మనకి ఎన్టీఆర్ భరోసా పింఛన్ స్కీమ్ అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఈ విధంగా అయితే రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి పింఛన్ సంబంధించి ఎవరైతే లబ్ధిదారులో వారి యొక్క ఇమేజ్ కూడా ఇక్కడ మనకి డిస్ప్లే చేయడం జరిగింది. ఇక్కడ ఎవరైతే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారో వారి యొక్క యూజర్ ఐడి అనేది ఎంటర్ చేయాలంటే సచివాలయం కోడ్, వారి యొక్క డిజిగ్నేషన్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలండి. సో ప్రజెంట్గా నేను ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. సో మా సచివాలయం కోడ్ అనేది ఎంటర్ చేసి సో ఇక్కడ మీకు చూపిస్తాను. సో ఇక్కడ ఒక డిజిగ్నేషన్ అనేది సెలెక్ట్ చేసుకొని సో ఇక్కడ మనకి లాగిన్ అని చెప్పేసి ఉంది కదా. సో ఇక్కడ మనకి లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఫింగర్ ప్రింట్ ద్వారా కానీ ఫేషియల్ ద్వారా కానీ రావడం జరుగుతుంది. సో మనం అథెంటికేషన్ సెలెక్ట్ చేసుకుంటే ఇదివరకు ఏదైతే మనకి వైఎస్ఆర్ పింఛన్ కానుక యాప్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంది. జస్ట్ ఏంటంటే మనకి ఇక్కడ మాడిఫై అయితే చేయడం జరిగిందండి. సో ఈ విధంగా ప్రాసెస్ చేసి వాళ్ళ యొక్క బయోమెట్రిక్ ద్వారా మనం వారి యొక్క లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఈ ప్రాసెస్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ప్రధానంగా 50 పింఛన్లకు ఒక గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అనేది యాడ్ చేయడం జరిగిందండి. సో వాళ్ళు ఉదయం 6 నుంచి సోమవారం పింఛన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఏ ఆప్షన్స్ ఉన్నది ఇప్పుడు మనం చూద్దాం, పదండి. సో ఇక్కడ ఎవరైతే సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారో వారి యొక్క డిజిగ్నేషన్ ద్వారా లాగిన్ అయిన వెంటనే మనకి ఇక్కడ payment, report, pensioner info update, notification, అలాగే యూజర్ ఇన్ఫో అప్డేటు, ఈకేవైసీ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో పేమెంట్ అనేది ఇంకా మనకి నేమ్స్ అనేది అప్డేట్ చేయలేదండి, రేపు ఈవినింగ్ అప్డేట్ చేయడం జరుగుతుంది. సో టోటల్ ఎన్ని పింఛన్లు రిలీజ్ చేశారు, ఇంకా ఎన్ని పంచారని చెప్పేసి ఇది వరకు ఉన్నట్టు అప్డేటే మనకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అంటే అన్పేడ్ రిమార్క్స్ ఏమైనా ఉన్నాయని చెప్పేసి కూడా చూపించడం అయితే జరుగుతుంది. సో డేటా అనేది రేపు ఈవినింగ్ లోపల మనకి అప్డేట్ అవ్వడం జరుగుతుంది. లైవ్ డెమో కూడా చేస్తాను అండి. ఇక్కడ మనకి నోటిఫికేషన్ అనేది కొత్త వర్షన్ వస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఈకేవైసీ ఏమైనా కొత్త పింఛన్స్ వస్తే ఈకేవైసీ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ క్యాష్ విత్డ్రా కానీ లిమిటెడ్ స్టేటస్ అని చూపిస్తుంది. సో ఇక్కడ మనకి అలాగే కొత్త పింఛన్స్ ఏమైనా ఈకేవైసీకి వచ్చాయా లేదా కూడా ఇక్కడ చూపించడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి పింఛన్ స్టేటస్ కూడా చూపించడం జరుగుతుంది. సో మనకి pension status option disable is per department instruction అని చెప్పేసి ఉంది. అలాగే మనకి పింఛనర్ డీటెయిల్స్ అప్డేట్ కూడా ఇక్కడ క్యాప్చర్ అంటే క్యాష్ డీటెయిల్స్ కూడా మనం అప్డేట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనకి ఎన్టీఆర్ భరోసా పింఛన్ స్కీమ్ యాప్ అయితే మనకి 1.0 అయితే అప్డేట్ చేయడం ఉంది. ఇదండి ఈ వీడియోలో update. Thank you so much. జై హింద్.